యేసు ప్రభు వారికి ఎంత శ్రద్ధ ఉందో చూడండి దేవుని పని చేయటం మీద. ఈరోజు మనందరికి కూడా అదే బాధ్యతలు ఉన్నాయి. ఏ పరిస్థితిలో మనం ఉన్నా కూడా దేవుని రాజ్య సువార్తను ప్రకటించే బాధ్యత మన మీద ఉంది. క్రైస్తవునిగా క్రీస్తును లోకానికి చూపించే బాధ్యత మనలో ఉంది. మన వాట్సాప్ స్టేటస్లు చూసినా, ఇన్స్టాగ్రామ్లు చూసినా, ఇంకొకటి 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 ఎక్కడ మనకు సంబంధించిన వివరణ ఉన్నా అందులో ప్రజలకు కనబడవలసింది ఏంటో తెలుసా? వీడు దేవుని బిడ్డ అని. హల్లెలూయా. ఈ వ్యక్తి ఎవరు? దేవుని కుమారుడు. ఈ వ్యక్తి ద్వారా మనం ఇంత మంచి నేర్చుకోవచ్చు. ఈ వ్యక్తి ద్వారా ఎంత పరిశుద్ధత నేర్చుకోవచ్చు. ఈరోజు ఏది మనం తృప్తిపరుస్తుంది? ఆలోచించే, ఏది మనల్ని తృప్తిపరుస్తుంది? ఒక వ్యక్తి నిన్ను గమనించినప్పుడు నీలో ఎంత శాతం యేసు ప్రభుని చూడగలుగుతున్నాడు? ఒక వ్యక్తి నీతో మాట్లాడుతున్నప్పుడు ఎంత శాతం నీలో ప్రభువును వాళ్ళు గమనించగలుగుతున్నారు? ఒక వ్యక్తి నీ జీవితాన్ని గమనించినప్పుడు ఎంత పర్సంటేజ్ యేసే ఉన్నాడు అందులో? ఏమీ చేయలేదు కానీ జీతం కావాలి, ఎలా వస్తుంది? ఈరోజు ఏది మనల్ని తృప్తిపరచాలి? నేను హ్యాపీగా ఉన్నాను అని ఎప్పుడు చెప్పాలి తెలుసా? ఈరోజు దేవుడు నాకు ఇచ్చిన పని నేను నెరవేర్చాను అన్నప్పుడే. స్తోత్రం కలుగుగాక. ఈరోజు ఒక కూడికని ఏర్పాటు చేసుకున్నాను, 10 మందిని పిలుచుకున్నాను, వాళ్ళకి సువార్త నేను ప్రకటింపజేశాను, అది సాటిస్ఫాక్షన్ అవ్వాలి. ఈరోజు ఒక వ్యక్తి కనిపించాడు, ఆ వ్యక్తి బాధలో ఉన్నాడు, ఆ వ్యక్తికి చెప్పాను, నేను నీ కొరకు ప్రార్థన చేస్తాను, నా ప్రభు నీ కార్యం చేస్తాడని.